గద్వాల జిల్లాలో కాంగ్రెస్ నేతలు ఆందోళనకు దిగారు. అంబేద్కర్పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా జిల్లా కేంద్రంలో భారీ ర్యాలీ చేపట్టారు. అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎవరైనా సరే ప్రభుత్వంలో భాగస్వాములు కావడానికి అనర్హులుగా భావించి అమిత్ షాను ప్రభుత్వం బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు పార్టీ నేతలు. ఈ కార్యక్రమంలో భారీగా హస్తం శ్రేణులు పాల్గొన్నారు. ఇక గద్వాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా అమిత్ షా వ్యాఖ్యలపై కాంగ్రెస్ ఆందోళన కొనసాగుతున్నాయి.
పార్లమెంటు సాక్షిగా జరిగినటువంటి కొన్ని దురదృష్ట సంఘటనల వల్ల యావత్ భారతదేశంలోని అన్ని వర్గాల ప్రజల లోపల పెల్లుబుతున్నటువంటి ఆవేదన, ఆందోళన, దాన్ని గ్రహించిన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు యావత్ భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లోని అన్ని జిల్లాల్లో పార్లమెంటు సాక్షిగా కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా, అవహేళనపరిచే విధంగా, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా చేసినటువంటి వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలో కూడా అంబేద్కర్ విగ్రహం నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేసి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. పార్లమెంటు సాక్షిగా జరిగినటువంటి కొన్ని దురదృష్ట సంఘటనల వల్ల యావత్ భారతదేశంలోని అన్ని వర్గాల ప్రజల లోపల పెల్లుబుతున్నటువంటి ఆవేదన, ఆందోళన, దాన్ని గ్రహించిన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు యావత్ భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లోని అన్ని జిల్లాల్లో పార్లమెంటు సాక్షిగా కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా.